అందరూ ఎదురు చూస్తున్న మరో మసాలాతో మనందరి ముందుకే వచ్చేసారు నాగార్జున. తాజా ప్రోమోని చూసుకున్నట్లు అయితే నాగార్జున హౌస్ లోపలికి వచ్చిన తర్వాత హౌస్ మేట్స్ ఆడిన టాస్క్లపై అయితే కొన్ని క్వశ్చన్స్ వేస్తూ వచ్చేసారు. కళ్యాణ్ సంచాలకుడిగా ఫెయిల్ అయ్యాడని ఎంతమందికి అనిపించింది? టవర్ టాస్క్ లో హౌస్ మేట్స్ కి చేతులెత్తమని అడగ్గా కొంతమంది మాత్రమే చేతులు ఎత్తుతూ కనిపించేశారు. మిగతా వాళ్ళంతా రైట్ అని కనిపించారు. ఇక అందులో తనుజ కూడా రాంగ్ అంటూ హ్యాండ్స్ అయితే రేస్ చేస్తూ వచ్చింది. అయితే రాంగ్ అని ఎలా అంటున్నావు చెప్పు అని అంటే, కళ్యాణ్ అక్కడ టవర్ పెట్టాలి అని చెప్పారా కానీ టవర్ ఫుల్గా స్ట్రైట్గా ఉండాలని కానీ అలానే వంకటింకగా ఉంటే వాళ్ళకి విన్నింగ్ రేస్ ఇవ్వను అని కూడా ఏమాత్రం చెప్పలేదు. అలాంటప్పుడు టవర్ పెట్టిన తర్వాత ఇక్కడ సుమన్ the tower బాగాలేదని, సంజన టవర్ మాత్రమే పర్ఫెక్ట్గా ఉందని తనని గెలిపించడం చాలా రాంగ్ అని నాకు అనిపించింది. సుమన్ హైట్కి తను పెట్టిన విధానానికి తనైతే మంచి ఎఫర్ట్స్ పెట్టాడని అనిపించింది సార్. అందుకే నేను అనుకుంటున్నాను కళ్యాణ్ చేసింది రాంగ్ అని, తనైతే సంచాలకుడిగా ఫెయిల్ అయ్యాడు అంటూ ఇక్కడ తనుజ ముక్కుసూటిగా మాట్లాడుతుంది కళ్యాణ్ కోసం నాగార్జున ముందు. ఇక తనుజ చేసిన కామెంట్స్ పై సరే ఇంకా కూర్చో తనుజ నువ్వు అని అంటారు. ఇక అలానే మిగతా హౌస్ మేట్స్ మీలో ఎవరికైనా ఈ డౌట్ ఉందా అంటే అవును సార్ తనుజ చెప్పింది రైటే అంటూ హ్యాండ్స్ రేస్ చేసిన వారైతే తనకి మద్దతు పలికారు. ఇలా మొత్తానికి అయితే కొంతమంది మాత్రమే కళ్యాణ్ చేసింది రాంగ్ అంటూ హ్యాండ్స్ ఎత్తడంతో కళ్యాణ్ రైట్ అంటూ నాగార్జున ఎంపిక చేసుకోవడం జరిగింది.